అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంది చూస్తూ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వట్లేదు. మరి ఇంతమందికి రీచ్ అవ్వాలంటే లైక్ ఇవ్వండి.
ఏపీ రాజకీయాల్లో అరటి కాయ ఇప్పుడుదే ట్రెండింగ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఏ విషయం చర్చనీయాంశమవుతుందో చెప్పడం చాలా కష్టం. చిన్న అవకాశం దొరికినా అధికార పార్టీని ఇరుకున పెట్టాలని విపక్షం. విపక్షానికి ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా ఎదురు దాడి చేయాలన్న అధికార పక్షం. ఇప్పుడు కొత్త లెక్కలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ రాజకీయ చదరంగాన్ని రసవత్తరంగా మారుస్తుంటారు. అయితే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో అరటికాయ లేదా అరటి పండు చాలా హాట్ టాపిక్గా మారింది. ఈ విషయం మీద విపక్ష వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక కూటమి వర్గాలు విమర్శలు ప్రతి విమర్శలు ప్రతి విమర్శలు సంధించుకుంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఇటీవల సొంత జిల్లాలో పర్యటించారు. పులివెందుల వెళ్లిన వైఎస్ఆర్ జగన్ అక్కడ అరటి తోటను పరిశీలించారు. అరటి ధర పతనం గురించి రైతులతో చర్చించారు. తమ హయాంలో అరటికి మంచి గిట్టుబాటు ధర ఉండేదని, వైఎస్ఆర్ జగన్ కూటమి పాలనలో అరటికే కాదు ఏ పంటకూ గిట్టుబాటు ధర లేదు లేకుండా పోయిందని ఆరోపించారు. రాష్ట్రాల్లో డిమాండ్ లేకపోతే ఇతర రాష్ట్రాల్లో రైల్లో రవాణా చేయించిన ఘనత మా పార్టీ పార్టీ సొంతమని వైఎస్ఆర్ జగన్ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు అరటి రైతులను అస్సలు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇక సోమవారం రోజున అరటి ధరల సమావేశంపై ఓ ట్వీట్ చేశారు వైఎస్ఆర్ జగన్. భారతదేశ ప్రజలారా, ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూడండి. ఇక్కడ ఒక కిలో అరటి పండు కేవలం యాభై పైసలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో అరటి రైతులు పడుతున్న కష్టాలు అవి అగ్గిపెట్టె కన్నా, బిస్కెట్ కన్నా చవకగా ఇక్కడి అరటి పండ్లు దొరుకుతున్నాయి. అరటి మాత్రమే కాదు, ఉల్లి నుంచి టమాటా వరకు ఇలా ఏ పంటకూ ఏపీలో గిట్టుబాటు ధర లేదంటూ వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ట్వీట్ చేశారు. రైతులు కష్టాల్లో ఉంటే ఉచిత పంట బీమా, ఇన్ పుట్ సబ్సిడీలు, పెట్టుబడి సాయం వంటివి లేవని విమర్శించారు. తమ పాలనలో టన్ను అరటి రెండు వేల ఐదు వందలు ఉండేదని జగన్, ఇప్పుడు పరిస్థితి లేదంటూ విమర్శించారు.